జూబ్లీహిల్స్ ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ చెప్పబోయేది ఒకటే, రేవంత్ రెడ్డి ఈ రోజు గిన్ని కోట్లతోటి అభివృద్ధి చేస్తా, గన్ని కోట్లతోటి అభివృద్ధి చేస్తా, అది చేస్తా ఇది చేస్తా, విద్యార్థులను కాపాడుకోవాలా, తెలంగాణ రాష్ట్రాన్ని సంక్షేమం బాటల వైపు నడపాలా, kcr అప్పులు చేసిండు, నేను మాత్రం బ్రహ్మాండంగా పరిపాలిస్తానని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డికి ఒక గట్టి షాక్ ఇచ్చింది విద్యా వ్యవస్థలో. ఏంటంటే ఆ వ్యవహారము మీరు చూసుకోవచ్చు. ఏందది? డిమాండ్లు పరిష్కరించే వరకు బంద్ కొనసాగిస్తాం. ఎన్నిసార్లు చెప్పినా సర్కారు స్పందించడం లేదు. బంద్ కొనసాగించడం తప్ప మరో మార్గం లేదు. కనీసం యాభై శాతం బకాయిలను విడుదల చేయాలి. లేని పక్షంలో పది లక్షల మందితో ర్యాలీ. రియంబర్స్మెంట్ పై కమిటీని స్వాగతిస్తున్నాం. ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమైక్య వెల్లడి. రేపు ఎల్బీ స్టేడియంలో అధ్యాపకుల సభ. రేవంత్ రెడ్డికి ఇక విద్యా సంఘం ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటి వరకు చెల్లించలేదు. ఎన్ని వేల కోట్ల రూపాయలు? దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని కొందరు ఉపాధ్యాయులందరూ ఏకమయ్యి పది లక్షల మందితోటి విద్యార్థులతో ర్యాలీ చేపించి డబ్బులు వచ్చే వరంత వరకు స్కూళ్ళను కూడా బంద్ పెడతామని చెప్పిండు. గిది రేవంత్ రెడ్డి పరిపాలన. గిది ఈరోజు విద్యార్థులు చదువుకోవాలన్నా కూడా డబ్బులతోటి ప్రోత్సాహం ఇవ్వడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ని కూడా చెల్లించడం లేదు ప్రభుత్వము. ఇంకా రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేస్తాడు మీరు ఒక్కరు గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేస్తాడు? చాతనైతుందా? జూబ్లీ హిల్స్లా నాలుగు వందల కోట్లతోటి అభివృద్ధి చేస్తా, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా, ఉత్త మాటలే, అన్నీ ఉత్త మాటలే, పనికిరాని మాటలే. ఓ లెక్కని చెప్పాలంటే కొందరు మాట్లాడుతున్న మాటలకి అని బేకారు ముచ్చట్లే. ఇది కూడా ఒకటి విద్యా సంస్థల వాళ్ళు ఆయనకు షాక్ ఇచ్చారు. మరోది రేవంత్ రెడ్డికి ఈసీకి ఫిర్యాదు చేశారు రేవంత్ రెడ్డి పైన. ఏమని? రేవంత్ రెడ్డి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిండు, వ్యక్తిత్వాన్ని దూషించేలా మాట్లాడడం దారుణం, ఎన్నికలు కోడ్ బహిరంగంగా ధిక్కరించిండు, ఆయనపై కఠినంగా చర్యలు తీసుకోవాలి, ఎన్నికల నిబంధనల ప్రకారం నోటీసులు జారీ చేయాలి, ఎన్నికల రిటర్నింగ్ అధికారి బీఆర్ఎస్ నేతల ఫిర్యాదు. అయితే ఇటు విద్యార్థులు, ఇటు ఎన్నికల కమిషన్ కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డికి సుక్కలు చూపెట్టిస్తున్న తీరు అనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు మిత్రులారా. అయితే ఆయన నోటి దూలతోటి మాటలేమో కోటలు దాటి రాజ్యాలు దాటిపోతున్నాయి. ఫీజు రింబర్స్మెంట్ కూడా చెల్లించలేని స్థాయిలో రేవంత్ రెడ్డి ఉంటాడు. మాటలు కోటలు దాటుతున్నాయి కానీ పైసలు మాత్రం రిలీజ్ కావట్లేదు, డబ్బులు అయితే రిలీజ్ కావడం లేదు. ఈరోజు రేవంత్ రెడ్డికి ఒకవేళ జూబ్లీ హిల్స్లా ఎదురు దెబ్బ తగిలితే ఏ క్షణమైనా సీఎం పదవి నుంచి రేవంత్ మార్చేయవచ్చు, తీసేయవచ్చు, గుర్తుపెట్టుకోండి. సరే, తీసేసినా తీసేయకున్నా రేవంత్ రెడ్డికి ఒక భయం అనేది ఏర్పడుతుంది. ఇక మన పని అయిపోయినట్టే, ఈ రెండు సంవత్సరాలు ఉన్నది కాస్త సంపాదించుకొని పోవాలి తప్ప మనం చేసుడు ఏం లేదు అన్నట్టుగా ఉంది వీళ్ళ వ్యవహారము. ఇక పది లక్షలతోటి ఈ ఎన్నికలు కాకముందే ఇక రేపేనా రేపేనంట. రేపే పది లక్షల మంది విద్యార్థులతోటి ఫీజు రీఎంబర్స్మెంట్ రావడం లేదని బంద్ని ప్రకటించిన కొన్ని కాలేజీ వ్యవస్థ నుంచి విద్యార్థులందరూ ఏకమై ధర్నాలు చేసి నిలబడితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కుప్పకూలి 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 బొందరబడు తప్ప ఏం లేదు. ఏమంటే ఏమీ లేదు.